హలో అండి, మా చిత్తూరులో ఉన్న వాళ్ళకి ఒక అదృష్టం ఏంటంటే మేము ఎప్పుడు తిరుమలకి వెళ్ళి స్వామివారిని దర్శించుకోవాలన్న ఒక ప్లాన్ చేయాల్సిన అయితే అవసరం లేదు. ఎప్పుడు అనుకుంటే అప్పుడైతే వెంటనే వెళ్ళిపోవచ్చండి. ఈసారి మా Tirumala ట్రిప్ అయితే మేమైతే డిఫరెంట్గా ప్లాన్ చేసాము. స్టార్టింగ్ వెళ్ళగానే జపాలి, గోగర్భం, వేణుగోపాల స్వామి వారి గుడి, అదేవిధంగా హతీరాంబాబా వారి జీవసమాధి, ఆకాశగంగా, పాప వినాశం అన్ని దర్శించుకున్న తర్వాత స్వామివారిని అయితే దర్శనం చేసుకున్నాము. అదేవిధంగా టికెట్ లేకుండానే జస్ట్ 30 మినిట్స్లో స్వామివారి దర్శనం అయితే మేము ఏ విధంగా చేసుకున్నామో ఈ వ్లాగ్లో అయితే చూపిస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. జస్ట్ 5 మినిట్స్లోనే Tirumalaని మొత్తం చూసేయచ్చు మీరైతే. ఇప్పుడు మీరు చూస్తున్నది మా ఊర్లోని ద్రౌపది సమేత ధర్మరాజ స్వామి వారి దేవాలయం అండి. ఈ దేవాలయానికి ఎదురుగానే ఆంజనేయ స్వామి వారు, అదేవిధంగా గరుత్మంతుల వారు అయితే ఉంటారు. వీళ్ళకి కర్పూరం వెలిగించిన తర్వాతేనండి మా ప్రయాణం ఎక్కడికైనా. మా పిల్లలతో పొద్దున లేచి మేము బయలుదేరేసరికి మార్నింగ్ టైం అయితే 6 అయిపోయిందండి. ఇప్పుడే సన్ రైజ్ అయితే అవుతుంది. క్లైమేట్ అయితే చాలా చల్లగా ఉంది, మంచు కూడా పడుతుంది లైట్గా అయితే. మా ఊరు నుంచి Tirumala అయితే జస్ట్ 90 కిలోమీటర్స్ డిస్టెన్స్లో, అదేవిధంగా తిరుపతి అయితే 65 to 70 kilometres డిస్టెన్స్లో అయితే ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్న హైవే గుండా వెళ్తే జస్ట్ 1.5 అవర్లో తిరుపతి అయితే రీచ్ అయిపోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నది చంద్రగిరి కోట అండి. అసలు ట్రాఫిక్ ఏమీ లేకపోవడంతో జస్ట్ 7 o'clock అంతా చంద్రగిరి అయితే రీచ్ అయిపోయాము. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేసుకొని అలిపిరికి అయితే స్టార్ట్ అయ్యాము. ఇప్పుడైతే మార్నింగ్ టైం 8 అవుతుంది. అలిపిరికి అయితే రీచ్ అయిపోయాము. ఇక్కడైతే మనం సెక్యూరిటీ చెక్ చేసుకున్న తర్వాత కొండ మీదకి మన జర్నీ అయితే స్టార్ట్ చేస్తాము. మార్నింగ్ టైం కావడంతో అలిపిరి చెక్ పోస్ట్ దగ్గర కూడా జనాలు అయితే ఎక్కువగా లేరండి, చాలా తక్కువ మందే ఉన్నారు. త్వరగానే సెక్యూరిటీ చెక్ కూడా అయిపోతుంది మాకైతే. స్వామివారి కొండ చూడండి, మంచుతో ఏ విధంగా కప్పేసిందో, చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఈ సీనరీ అయితే చూడడానికైతే. రైనీ సీజన్లో ఒక్కసారైనా స్వామివారిని దర్శించుకోవడానికి ట్రై చేయండి. చూడడానికైతే ప్లేసెస్ చాలా గ్రీనరీగా ఉంటుంది. నేను చెప్పినట్లు మార్నింగ్ టైం కావడంతో ఇక్కడ అలిపిరి చెక్ పోస్ట్ దగ్గర చూడండి జనాలు అయితే అస్సలు లేరు, చాలా తక్కువ వెహికల్సే ఉన్నాయి. జస్ట్ ఒక 5 to 10 మినిట్స్లో మా సెక్యూరిటీ చెకప్ అయితే అయిపోయింది. అలిపిరి చెక్ పోస్ట్ దగ్గరికి రాగానే మేము చేసే ఫస్ట్ పని ఏంటంటే సెల్ఫీలు అయితే తీసుకోవడము. ఎందుకంటే వ్యూస్ అయితే చాలా బాగుంటాయి ఇక్కడ నుంచి అయితే. గోవింద నామస్మరణతో మేమైతే Tirumala కొండడం ఎక్కడం అయితే స్టార్ట్ చేసాము. వ్యూస్ అయితే చాలా బాగున్నాయి. మీరు ముందు చూస్తున్న ఎలక్ట్రిక్ బస్ అండి. ఈ ఎలక్ట్రిక్ బస్సులో అయితే జర్నీ చాలా బాగుంటుంది. కొండలను అయితే చాలా క్లియర్గా చూడొచ్చండి దానికి ఉన్న ట్రాన్స్పరెంట్ గ్లాసెస్ వలన. ఇప్పుడైతే టైం 9:15 అవుతుంది. ఇప్పుడైతే మేము Tirumalaకి రీచ్ అయిపోయాము. నాకైతే ఊహ తెలిసి ఇదైతే ఫస్ట్ టైం అండి Tirumalaకి వచ్చిన వెంటనే స్వామివారిని దర్శించుకోకుండా మిగిలిన ప్రాంతాలను అయితే ఎక్స్ప్లోర్ చేయడము. ఇప్పుడైతే మేము డైరెక్ట్గా గోగర్భం డ్యామ్కి అయితే వెళ్ళిపోతున్నాము. మీరు చూస్తున్నదేనండి గోగర్భం డ్యాము. ఈ డ్యామ్ నుంచి Tirumalaకి మొత్తం వాటర్ సప్లై అనేది అవుతుంది. ఈ గోగర్భం డ్యామ్ దగ్గర కార్ పార్క్ చేయడానికి ప్లేస్ లేకపోవడంతో మేమైతే డైరెక్ట్గా ముందుకు వెళ్ళిపోయాము. ఇప్పుడు మీరు చూడబోయేదైతే పార్వేట మండపము. ఈ పార్వేట మండపం గురించి అయితే చాలా తక్కువ మందికే తెలిసి ఉండొచ్చు. ఇక్కడైతే ప్రతి సంవత్సరము కనుమ పండుగ రోజైతే పార్వేట ఉత్సవం అయితే నిర్వహిస్తారండి స్వామివారికి అయితే. పార్వేట మండపంలో శ్రీకృష్ణ స్వామివారిని సన్నిధి యాదవ పూజలు చేసిన చోటు స్వామివారిని అయితే పూజించి మలయప్ప స్వామివారి తరపున అర్చకులు అయితే 3 సార్లు బాణాలు సంధించి ఈ ఉత్సవాన్ని అయితే ప్రతి సంవత్సరం కనుమ పండుగ రోజు నిర్వహిస్తారు. పార్వేట మండపం నుంచి కొద్దిగా ముందుకు రాగానే మనకు వేణుగోపాల స్వామి వారి ఆలయం అనేది వస్తుంది. ఇక్కడే మనం హతీరాం బాబా వారి జీవ సమాధిని కూడా సందర్శించుకోవచ్చును. నేనైతే Tirumalaకు చాలాసార్లు వచ్చాను, కానీ హతీరాం బాబా వారి జీవ సమాధి అదేవిధంగా వేణుగోపాల స్వామి ఆలయం అయితే ఇదేనండి మొదటిసారి అయితే వెళ్ళడము. ఇక్కడ మీకు కనబడుతున్న ఆర్చ్ నుంచి ఒక 100 మీటర్స్ డిస్టెన్స్ లోపలికి వెళ్ళామనుకోండి మనకు స్వామివారి టెంపుల్ అనేది వస్తుంది. ఇక్కడ అర్చనకైతే టికెట్ తీసుకోవాలి.
క్రౌడ్ అయితే అంత ఎక్కువ మంది ఉండరండి, చాలా తక్కువ మందే ఉంటారు ఇక్కడైతే. స్వామివారి దర్శనం అయితే చాలా ప్రశాంతంగా జరిగింది. స్వామివారి దర్శనం చేసుకుని బయటకు రాగానే మనకైతే హథీరామ్ బాబా వారి జీవ సమాధిని అయితే చూడవచ్చు. ఇక్కడైతే మనము
హతీరాం బాబాతో స్వయంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారు పాచికలాడారని ఇక్కడైతే స్థల పురాణం అయితే మనకు చెబుతుంది. అదేవిధంగా హతీరాం బాబా వారి జీవిత చరిత్ర కూడా మనం ఇక్కడ చూడవచ్చును. వేణుగోపాల స్వామి వారి ఆలయం దాటుకోగానే మనకైతే జపాలి హనుమాన్ మందిరం అయితే వస్తుందండి. ఈ జపాలి హనుమాన్ మందిరాన్ని నేనైతే సపరేట్గా ఇంకొక వ్లాగ్ అయితే చేశాను. త్వరలోనే ఫుల్ వ్లాగ్ అయితే పబ్లిష్ చేస్తాను. ఈ ఆలయం అయితే చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుందండి. కొద్దిగా లోపలికి ఒక 1 కిలోమీటర్ అయితే నడవాల్సి ఉంటుంది స్టెప్స్ మార్గం ద్వారా.
జపాలి హనుమాన్ ఆలయానికి మనకు వెళ్ళేటప్పుడు మనకు కనపడే వృక్షాలు అయితే చాలా పెద్దవిగా ఉంటాయి. కొన్ని వందల సంవత్సరాల వృక్షాల్లాగా ఉన్నాయండి ఇక్కడ ఉన్నవి. ఇప్పుడు మీరు చూస్తున్నదేనండి జపాలి హనుమాన్ ఆలయం అయితే. ఆలయం అయితే చాలా బాగుంటుంది ఇక్కడైతే సరౌండింగ్స్ అయితే. హనుమాన్ ఆలయం దగ్గరికి రాగానే మనకైతే రామనామ స్మరణ అయితే వినపడుతూ ఉంటుంది. ఆలయం లోపల అయితే కెమెరాస్ అయితే అలో లేదండి, అందుకే బయట నుంచి అయితే వ్లాగ్ అయితే నేను క్యాప్చర్ చేశాను. లోపలైతే స్వామివారిని దర్శించుకున్న తర్వాత బయటకు మనం రాగానే మనకైతే ప్రసాదం అనేది ఇస్తారు.
Tirumala స్వామివారి దర్శనానికి వచ్చిన వారు తప్పనిసరిగా చూడవలసిన ప్రదేశాల్లో జపాలి హనుమాన్ ఆలయం అయితే ఒక్కటండి. జపాలి హనుమాన్ ఆలయం నుంచి మనం కొద్దిగా ముందుకు వెళ్ళగానే మనకైతే ఆకాశగంగ పవిత్ర తీర్థం అయితే వస్తుందండి. ఇక్కడ మీకు కనపడుతున్న ఆర్చ్ నుంచి డౌన్లో దిగాల్సి ఉంటుంది. చాలా స్టెప్స్ అయితే ఉంటాయండి. దిగడం అయితే చాలా ఈజీయే కానీ ఎక్కడం అయితే కొద్ది పెద్దవారికి అయితే కొద్ది కష్టంగానే ఉంటుంది. స్వయంగా ఈ ఆకాశగంగ తీర్థాలతో స్వామివారికి అభిషేకం అయితే చేస్తారని ఇక్కడైతే చెబుతున్నారు. వర్షాకాలం వచ్చామనుకోండి వాటర్ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది మనకైతే. మిగిలిన సీజన్లో కొద్ది తక్కువగానే వాటర్ ఉంటుందండి.
ఇప్పుడు మీకు కనబడుతున్న లోతైన ప్రదేశానికి కింద మెట్ల మార్గం ద్వారా దిగాల్సి ఉంటుంది. ఇక్కడ నుంచి మనకు రాళ్ల మధ్యలో నుంచి నీరు అనేది ఉబికి వస్తూ ఉంటుందండి. ఇదేనండి పవిత్రమైన ఆకాశగంగ తీర్థము. చూడ్డానికైతే చాలా ఆహ్లాదకరంగా ఉంటుందండి. ఈ విధంగా రాళ్ల మధ్యలో నుంచి వాటర్ అనేది వస్తుంటే మనకైతే ఈ ఆకాశగంగ తీర్థాన్ని కూడా మనం తాగవచ్చునండి. పైన మనకు ఒక అరేంజ్మెంట్ చేశారు వాళ్ళైతే. నా జీవితంలో నేనైతే ఇలాంటి వాటర్ అయితే ఎక్కడా తాగలేదండి. అంత స్వచ్ఛంగా అంత టేస్టీగా అయితే ఉందండి వాటరు. తప్పనిసరిగా ఒక్కసారి ఆకాశగంగ తీర్థాన్ని మీరు కూడా టేస్ట్ చేసి చూడండి. ఈ ఆకాశగంగ తీర్థం పక్కనే మనకు అంజనాదేవి మరియు బాల ఆంజనేయ స్వామివారి ఆలయం అయితే ఉంటుంది. స్వామివారిని మనం అయితే దర్శించుకోవచ్చు. ఆకాశగంగ తీర్థం నుంచి ఒక 2 కిలోమీటర్స్ దట్టమైన ఫారెస్ట్లో ట్రావెల్ చేసామనుకోండి మనకైతే పాప వినాశం తీర్థం అయితే వస్తుంది. ఆకాశగంగ నుంచి పాప వినాశంకి వెళ్ళే రూట్ అయితే చాలా బాగుంటుందండి. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి కారులో అయితే వెళ్ళే వాళ్ళు, ఎందుకంటే రోడ్లు అయితే చాలా వంకర్లుగా ఉంటుంది. ఫైనల్లీ పాప వినాశనం టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడైతే కార్ పార్కింగ్ కొద్దిగా ఇబ్బందిగానే ఉంటుంది మనకైతే. పాప వినాశనం టెంపుల్కి వెళ్ళే రోడ్లో అయితే షాప్స్ అయితే చాలా ఎక్కువగానే ఉంటుంది. షాప్స్ అన్ని దాటుకొని కొద్దిగా ముందుకు వెళ్ళగానే మనకైతే పాప వినాశనం డ్యామ్ అనేది వస్తుంది. ఈ పాప వినాశనం వాటర్తో ఒక్కసారి కానీ మనం స్నానం చేస్తే మనం చేసిన పాపాలన్నీ తొలగిపోతాయని ఇక్కడైతే నమ్మకం అండి.
కొద్దిగా మెట్ల మార్గం ద్వారా కిందకి దిగామనుకోండి మనమైతే పాప వినాశనం తీర్థాన్ని దగ్గరికి అయితే చేరుకోవచ్చును. ఇక్కడే మనకు గంగాదేవి వారి ఆలయం అనేది ఉంటుంది. అదే విధంగా మనమైతే పాప వినాశనం డ్యామ్ కూడా చూడవచ్చును. చాలా లోతుగా ఉంటుందండి. పాప వినాశనం తీర్థంలో జలధారలు పైనుంచి కారుతూ ఉంటాయి. ఆ నీటిని మన తల మీద చల్లుకొని స్వామివారిని అయితే మనం దర్శించుకోవచ్చును.
పాప వినాశన తీర్థంలో స్నానమాచరించిన తర్వాత ఎదురుగానే ఉన్న గంగాదేవి అమ్మవారిని దర్శించుకుని డైరెక్ట్గా మేమైతే Tirumalaకు తిరుగు ప్రయాణం అయిపోయాము. ఇప్పుడైతే Tirumalaలో ఎటువంటి ముందస్తు టికెట్ లేకుండా స్వామివారి దర్శనం అయితే మేము చేసుకున్నామండి. మీ ఇంట్లో ఎవరైనా 1 ఇయర్ లోపల పిల్లవాళ్ళు ఉంటే వాళ్ళ యొక్క బర్త్ సర్టిఫికేట్, అదేవిధంగా మీ యొక్క ఆధార్ కార్డ్ తీసుకువచ్చి
ఈ సుపదం కౌంటర్ దగ్గర మీరైతే టికెట్స్ అయితే పొందవచ్చును. ఇలా టికెట్స్ తీసుకున్న వాళ్ళకి కేవలం హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ లోపలే దర్శనం అనేది అయిపోతుంది. సుపదం కాంప్లెక్స్ స్వామివారి ఆలయానికి ఎదురుగానే ఉంటుంది. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఎవరన్నా ఉంటే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని స్వామివారి దర్శనం అయితే మీరు చేసుకోవచ్చండి. వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకున్న తర్వాత ఎదురుగానే ఉన్న అఖిలాండం దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయ, కర్పూరహారతులు వెలిగించి మేమైతే మా ఇంటికి తిరుగు ప్రయాణమయ్యామండి. ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేసి మరిన్ని ఇంట్రెస్టింగ్ విలేజ్ వ్లాగ్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.